అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా చెప్తున్నారు, నిశ్శబ్దావస్థ అనగా అశరీరిగా తయారయ్యే సమయం ఇదే. ఇదే స్థితిలో ఉండే అభ్యాసము చేయాలి. అన్న అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, అన్నిటికంటే ఉన్నతమైన గమ్యమేది? అది ఎలా ప్రాప్తిస్తుంది? సంపూర్ణ పావనగా అవ్వడమే ఉన్నతమైన గమ్యము. కర్మేంద్రియాలలో ఏ మాత్రము చంచలత్వం ఉండకూడదు. అప్పుడే సంపూర్ణ పావనంగా అవుతాము. ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడే విశ్వరాజ్యం లభిస్తుంది. పైకి ఎక్కితే వైకుంఠ రసము గ్రోలవచ్చు, దిగజారితే అని మహిమ కూడా ఉంది. అనగా రాజాది రాజులుగా అవుతారు, లేకపోతే ప్రజలుగా అవుతారు. ఇప్పుడు నా వృత్తి ఎలా ఉంది, నా ద్వారా ఎలాంటి తప్పులు జరగడం లేదు కదా అని పరిశీలించుకోవాలి. ఆత్మాభిమానులుగా అయ్యి కూర్చోవాలి. స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తారు. సత్యయుగంలో ఆత్మాభిమానులుగా ఉంటారా లేక దేహాభిమానులుగా ఉంటారా అని బాబా ఆల్రౌండర్ను అడుగుతున్నారు. మానవులను దేవతలుగా చేశారని మహిమ కూడా ఉంది. ఎవరు చేశారు? దేవతలు కాదు, భగవంతుడే మానవులను దేవతలుగా తయారు చేశారు. ఈ విషయాలు మనుషులకు తెలియదు. మీ లక్ష్యమేమిటని అన్ని చోట్ల అడుగుతారు. కాబట్టి లక్ష్యమును గురించి వివరిస్తూ చిన్న కాగితంలో ఎందుకు ముద్రించకూడదు? ఎవరైనా అడిగితే వారికి ఆ కరపత్రమును ఇస్తే వారు చదివి అర్థం చేసుకుంటారు. ఇప్పుడు కలియుగ ప్రపంచ పతిత ప్రపంచంలో మహా అపారమైన దుఃఖముందని బాబా చాలా బాగా అర్థం చేయించారు. ఇప్పుడు మానవులైన మనకు సత్యయుగి పావనమైన మహా సుఖధామంలోకి తీసుకువెళ్లే సర్వీస్ చేస్తున్నారు, లేక మార్గమును చూపిస్తున్నారు. అద్వైత జ్ఞానమును ఇవ్వడం లేదు. వారు శాస్త్రాల జ్ఞానమును అద్వైత జ్ఞానమని భావిస్తారు. వాస్తవానికి అది అద్వైత జ్ఞానమేమీ కాదు. అద్వైత జ్ఞానమని రాయడం కూడా తప్పే. వీరి ఉద్దేశమేమిటని వెంటనే అర్థమయ్యే విధంగా ముద్రించబడిన కరపత్రం ఉండాలి. కలియుగి పతిత భ్రష్టాచారి మనుషులను మేము అపారమైన దుఃఖము నుండి వెలికి తీసి సత్యయుగి పవిత్ర శ్రేష్టాచారి అపార సుఖ ప్రపంచంలోకి తీసుకువెళ్తాము. బాబా ఇలాంటి వ్యాసాలను పిల్లలకు ఇస్తారు. ఇలా స్పష్టంగా రాయాలి. అన్న, ఈ దుఃఖధామంలో అపారమైన దుఃఖముంది, ఇదంతా రాయండి, మొత్తం లిస్టునంతా తీయండి. మరొక వైపు మళ్ళీ అపారమైన సుఖము ఉంటుంది, అక్కడ దుఃఖం అనే పేరు కూడా ఉండదు. మేము ఆ రాజ్యమును లేక సుఖధామాన్ని స్థాపన చేస్తున్నామని చెప్పగానే వెంటనే మానవులు నోరు మూసుకోవాలి. ఇప్పుడు ఇది దుఃఖధామమని ఎవరూ అర్థం చేసుకోరు. దీనిని స్వర్గముగా భావించి కూర్చొని ఉన్నారు. పెద్ద పెద్ద మహళ్ళు, కొత్త కొత్త మందిరాలు మొదలైనవి తయారు చేస్తూ ఉంటారు. ఇవన్నీ సమాప్తం అవనున్నాయి. ఎవరికీ తెలీదు. వారికి లంచం డబ్బు చాలా లభిస్తుంది. అన్ని మాయకు సంబంధించిన సైన్సు, అహంకారం. ఈ జగత్తులో మార్పు అనేది సహజం. కోటీశ్వరుడు యాచకుడిగాను, యాచకుడు కోటీశ్వరుడుగాను మారవచ్చు. ఏది శాశ్వతం కాదు. అరే చింటూ, ఈ సమయంలో సంపూర్ణ పవిత్రులు ఎవ్వరూ లేరని బాబాకు తెలుసు. ఏమాత్రము చంచలము అవ్వకుండా ఉండడం చాలా కష్టం. ఇలా ఎవరో అరుదుగా ఉంటారు. కళ్ళు ఎంతో కొంత తప్పకుండా మోసం చేస్తాయి. డ్రామా ఎవరిని త్వరగా నిర్వికారులుగా తయారు కానివ్వదు. మన కళ్ళు ఎక్కడా మోసపోవడం లేదు కదా అని బాగా పురుషార్థం చేసి తమను పరిశీలించుకోవాలి. విశ్వానికి మాలికులుగా అవ్వడం చాలా ఉన్నతమైన గమ్యం. ఎక్కితే వైకుంఠ రసం గ్రోలుతారు, అనగా ఎక్కితే రాజాది రాజులుగా అవుతారు. క్రింద పడితే ప్రజల్లోకి వెళ్ళిపోతారు. ఈనాడు దీనిని వికారీ ప్రపంచమని అంటారు. ఎంతటి గొప్ప వ్యక్తులైనా మహారాణి అయినా ఎవరెక్కడ మమ్ములను చంపేస్తారో అని లోపల భయం ఉంటుంది. ప్రతి మనిషిలో అశాంతి ఉంది. కొంతమంది పిల్లలు చాలా అశాంతిని వ్యాపింపజేస్తారు. అన్న ఆత్మలైన మనము శరీరం లేకుండా వచ్చాము అని తండ్రి చెప్తున్నారు. అప్పుడు శరీరం లేదు. ఇప్పుడు ఏ శరీరం తీసుకుంటామో, ఏ సంబంధంలోకి వెళ్తామో మీకు తెలుసా? ఏమీ తెలియదు. గర్భంలో మౌనంగా నిశ్శబ్దంగా ఉంటుంది. ఆత్మ పూర్తిగా మౌనంగా అయిపోతుంది. శరీరం పెద్దదైన తరువాత తెలుస్తుంది. కాబట్టి మనము అలా తయారై వెళ్ళాలి. ఈ పాత శరీరాన్ని వదిలి మనం ఇంటికి వెళ్ళాలి, అంతే. మళ్ళీ శరీరాన్ని తీసుకుంటే స్వర్గంలో తమ పాత్ర చేస్తారు. మౌనంగా అయ్యే సమయం ఇదే. భలే ఆత్మ సంస్కారం తీసుకువెళ్తుంది. శరీరము పెద్దదైనప్పుడు సంస్కారం కనిపిస్తుంది. మీరిప్పుడు ఇంటికి వెళ్ళాలి కాబట్టి పాత ప్రపంచమును, ఈ శరీర స్మృతిని వదిలేయాలి. ఏమీ గుర్తుండరాదు. ఈ ప్రపంచంలోకి వచ్చిన వారు ఏదో ఒకరోజు ఈ ప్రపంచాన్ని వీడిపోవలసిన వారే. ఎవరూ శాశ్వతం కాదు. కాబట్టి పుట్టుక ఎంత సహజమో చావు కూడా అంత సహజమైనది. సత్యమే నిజమైనది, శాశ్వతమైనది. అరే చింటూ, తండ్రిని గుర్తిస్తారు. తర్వాత స్వర్గంలోకి వచ్చి నౌకర్లు చౌకర్లుగా అవుతారు. అక్కడ అన్ని సుఖము ఇచ్చేవే ఉంటాయి. సుఖధామములో ఉండేది మళ్ళీ వస్తుంది. అక్కడ ఎలాంటి దుఃఖము రోగాలు ఉండవు. ఇక్కడైతే అపారమైన దుఃఖం ఉంది, అక్కడ అపారమైన సుఖం ఉంటుంది. మనం ఇప్పుడు దానిని స్థాపన చేస్తున్నాము. ఒక్క తండ్రి మాత్రమే దుఃఖహర్త, సుఖకర్త. మొదట ఇలాంటి స్థితి స్వయంలో ఉండాలి, కేవలం పాండిత్యము కాదు. అటువంటి పండితుని కథ ఒకటుంది. రామనామము జపిస్తే దాటిపోతాము అని చెప్తాడు. అది ఇప్పటి విషయమే. మీరు తండ్రి స్మృతి ద్వారా విషయసాగరం నుండి క్షీరసాగరంలోకి వెళ్ళిపోతారు. ఇక్కడ పిల్లలైన మీ స్థితి చాలా బాగుండాలి. యోగబలము లేకుండా చెడు దృష్టి ఉంటే వారి బాణము తగలదు. కనులు పవిత్రంగా ఉండాలి. తండ్రి స్మృతిలో ఉండి ఎవరికైనా జ్ఞానం ఇస్తే బాణము తగులుతుంది. అన్న సత్యయుగం అయితే ఒకప్పుడు ఉండి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఇది సంగమ యుగము. తండ్రి కూడా సంగమ యుగంలోనే వస్తారు. ఐదు వేల సంవత్సరాలలో మనము ఏ ఏ జన్మలు తీసుకుంటామో కూడా మీకు తెలుసు. సుఖము నుండి మళ్ళీ దుఃఖ దుఃఖములోకి ఎలా వస్తామో మనం ఇప్పుడు అర్థం చేసుకున్నాము. ఎవరి బుద్ధిలో జ్ఞానమంతా ఉందో ధారణ చేస్తారో వారు అర్థం చేసుకుంటారు. తండ్రి పిల్లలైన మీ జోలెను నింపుతారు. ధనము దానము చేస్తే ధనము తరగదు అని మహిమ కూడా ఉంది. ధనము దానము చేయకుంటే వారి వద్ద లేనట్లే, తర్వాత లభించను కూడా లభించదు. ఇదంతా లెక్కాచారము కదా. ఇవ్వనే ఇవ్వకపోతే ఎక్కడ నుండి లభిస్తుంది? ఇక్కడ ఎక్కడ నుండి వృద్ధి అవుతుంది? ఇవన్నీ అవినాశి జ్ఞానరత్నాలు. ప్రతి విషయంలో నెంబర్ వారుగా అయితే ఉంటారు కదా. కర్మను అనుసరించేదే బుద్ధి. మనిషి తన జీవిత కాలంలో కర్మలను అనుభవించాలి. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే తమను తాము సంభాళించుకునేందుకు అడుగడుగునా పరిశీలించుకోవాల్సిన విషయాలు రెండు ఉన్నాయి. అవి ఏంటంటే, ఈరోజు ఆత్మనైనా నా ఎలా ఉంది, కళ్ళు పవిత్రంగా ఉన్నాయా, మరియు దేహాభిమానానికి వశమై ఏ పాపం జరిగింది. బుద్ధిలో అవినాశి జ్ఞానధనాన్ని ధారణ చేసి ఇతరులకు దానం చేయాలి. జ్ఞాన ఖడ్గంలో స్మృతి అనే పదును తప్పకుండా నింపాలి. అన్నా బాబా మనకి ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే సత్యత యొక్క అథారిటీని ధారణ చేసి అందరినీ ఆకర్షించే నిర్భయ మరియు విజయీభవ. పిల్లలైన మనము సత్యత యొక్క శక్తిశాలి శ్రేష్టమైన ఆత్మలము. సత్యమైన జ్ఞానము, సత్యమైన తండ్రి, సత్యమైన ప్రాప్తి, సత్యమైన స్మృతి, సత్యమైన గుణాలు, సత్యమైన శక్తులు అన్నీ ప్రాప్తించాయి. ఇంత గొప్ప అథారిటీ యొక్క నశ ఉంటే ఈ సత్యత యొక్క అథారిటీ ప్రతి ఆత్మను ఆకర్షిస్తూ ఉంటుంది. అసత్యమైన ఖండంలో కూడా ఇటువంటి సత్యతా శక్తి కలిగిన వారు విజయులుగా అవుతారు. సత్యత యొక్క ప్రాప్తులు ఖుషి మరియు నిర్భయత. సత్యం మాట్లాడేవారు నిర్భయులుగా ఉంటారు. వారికి ఎప్పుడూ భయం ఉండదు. వాయుమండలాన్ని పరివర్తన చేసేందుకు సాధనము పాజిటివ్ సంకల్పాలు మరియు శక్తిశాలి వృత్తి అని బాబా స్లోగన్ ఇస్తున్నారన్న. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.